ప్రైజ్లో యేసుక్రీస్తు ప్రభువుల వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నారు గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది స్థలం వెంకటేశ్వర విజ్ఞానం గుంటూరు మార్కెట్ ఎదురారు సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది ఇప్పటికే ఈ ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప మేలు పొందుతున్నారు బలమైన స్థుతి ఆరాధన జరుగుతుంది జీవితాలను మార్చే గొప్ప గొప్ప సందేశాలు దేవుడు మాట్లాడుతున్నాడు రండి గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవడానికి మీరు మీ కుటుంబాలతో కలిసి తరుణి రండి దేవుని ఆశీర్వాదం పొందుకుంటారు thank you తో ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను మరి దేవుని బిడ్లారా ప్రతి ఉదయం లేవగానే ఏసైతో ఆ దినం ప్రారంభించటం మనకెంతో ఆశీర్వాదకరం దీవెనకరం కదా మనం ఎప్పుడైతే ప్రార్థించి దేవుని నామంలో ఆ దినము ప్రారంభిస్తామో ఆ దినమంతా ఆశీర్వాదకరంగా దేవునికరంగా నడుస్తుంది అలాగే మరి లేవగానే ప్రభుని స్థుతించారు కదా ప్రార్థన చేసుకున్నారు కదా అలాగే వాక్యాన్ని ధ్యానం చేశారని నమ్ముతున్నాను ప్రతి ఉదయం మరి దేవుడిచ్చే ఇచ్చే వాగ్దానాలు మీరు వింటూ ఆశీర్వదించబడుతున్నారు మరి మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను దేవుని బిడ్లారా మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం ద్వితీయోపదేశ ఖండము మూడవ అధ్యాయము ఇరవై రెండో వచ్చినా చదువుకుందాం మీ దేవుడైన యహోవా మీ పక్షముగా యుద్ధము చేయవాడు గనుక వారికి భయపడవద్దు ప్రైజ్ దాడు ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారు ప్రదేవన్ బిడ్డ ఈరోజున మరి అనేక సమస్యల్లో బాధల్లో కష్టాల్లో కన్నీటి పరిస్థితుల్లో ఉన్నావేమో అనేక రకాలైన పోరాటాల్లో బాధపడుతున్నావేమో ఆర్థిక పోరాటం అనారోగ్య పోరాటం అనేక రకాల శత్రువులు నిన్ను వెంటాడుతూ ఉన్నారేమో అనేక సమస్యలు నిన్ను అలుముకొని ఉన్నాయేమో వాటి మీద యుద్ధం చేయలేకపోతున్నామేమో ఒకవైపు అప్పులు ఒకవైపు అనారోగ్యం ఒకవైపు కుటుంబ సమస్యలు ఒకవైపు నిందలు వేదన శోధన లేమి పరిస్థితులు నిరుద్యోగ సమస్య ఇవన్నీ కూడా ఒక శత్రువులుగా మారి నిన్ను ఆవరించినప్పుడు వాటితో యుద్ధం చేయలేక మరి నా వల్ల కాదు వీటిని వీటి మీద నేను యుద్ధం చేయలేకపోతున్నాను ఈ సమస్యలు క్లియర్ అవ్వట్లేదు ఈ సమస్యలు తొలగిపోవట్లేదు అని బాధపడుతూ కృంగిపోయిన స్థితిలో మీరున్నారేమో దేవుని బిడ్లారా మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ అని అంటున్నారు మీ దేవుడైన యహోవా మీ పక్షాన యుద్ధం చేయవాడు గనుక మీరు భయపడొద్దు అని ప్రభు చెప్తున్నారు నిజమే ఈరోజున ఆ సమస్య ఆ బాధ ఆ కష్టం ఆ అప్పు నేను భయపెడుతుంది ఎందుకనంటే వాటిని జయించలేకపోతున్నాను వాటి మీద యుద్ధం చేయలేకపోతున్నాం అందుకనే భయపడిపోతున్నాం ఈ అప్పు నన్ను ఏం చేసిద్దు మరి నా బిడ్డలకు నేను ఈ కుటుంబ సమస్యలు తీరుతాయా నా బిడ్డలకు వివాహాలు నేను చేయగలుగుతానా మరి ఈ వేదన ఈ శోధన ఈ సమస్య తొలగిపోతుదా అమ్మో వీటిని జయించలేను అమ్మో ఈ సమస్యలు పరిష్కారం కాదు నా వల్ల కాదు అనుకుని భయపడుతున్నావేమో మీరు దేవుని బిడ్లారా మరి నీ దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు ఆయన అంటున్నాడు నీ పక్షాన ఎవరు లేరని బాధపడుతున్నావు కదా నేను ఒంటరి వాడిని ఒంటరి దాన్ని మరి వీటితో యుద్ధం చేయలేకపోతున్నా నా పరిస్థితులు ఏమైపోతాయో నా జీవితం ఏమైపోద్దని మరి నాకెవరు లేరని బాధపడుతున్నావు కదా నీతో ప్రభు అంటున్నాడు నేను నీ నీ పక్షానన్నా నేను నీ పక్షాన్ని యుద్ధం చేస్తా నువ్వు భయపడొద్దు నా అని దేవుడంతో మాట్లాడుతున్నారు బిడ్డలారా ఆయన నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు నీకేవైతే శత్రువులుగా ఉన్నాయో వీటిని చూసి నువ్వు భయపడుతున్నావో వీటిని చూసి నువ్వు కలత చెంది వీటిని జయించలేను వీటి మీద యుద్ధం చేయలేనని నువ్వు బాధపడుతున్నావో భయపడుతున్నావో దేవుడు అంటున్నారు ఆయన అంటున్నాడు నేను వారి మీద యుద్ధం చేస్తా నువ్వు భయపడుకో ఎందుకు భయపడుతున్నావు నేను నీకున్నాను కదా నేను నీ పక్షాన ఉన్నాను కదా నేను నీ పక్షాన్ని యుద్ధం చేస్తాను కదా మరి నువ్వెందుకు భయపడతావు అని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు అవునండి దేవుడు ఆయన ప్రజలైన వారి పక్షాన నిలిచే దేవుడు వారి పక్షాన యుద్ధాలు చేసే దేవుడు అవును కదా ఇస్రాయేల్ పక్షాన దేవుడు నిలిచి యుద్ధాలు చేశాడు శత్రువులు వారికి ఎదురైనప్పుడు మరి ఆ శత్రువుల మీదకి వెళ్ళలేక ప్రజలు భయపడుతున్నప్పుడు మరి దేవుడు వారి పక్షాన్ని నిలిచి యుద్ధం చేశాడు యహోషపాతు మరి ఆయన పైకి వస్తున్న గొప్ప సైన్యం చూసి భయపడినప్పుడు దేవుడు మరి యహోషపాత పక్షాన్ని నిలిచి వారి పక్షాన్ని యుద్ధం చేసి వారికి విజయాన్ని ఇచ్చాడు ఏ దేవుని బిడ్లారా అదే దేవుడు ఈరోజు నీ కాలం నీతో కూడా మాట్లాడుతున్నారు నువ్వు ఎందుకు వారిని చూసి భయపడుతున్నావు ఆ సమస్యలను చూసి భయపడుతున్నావు అప్పులను చూసి భయపడుతున్నావు నువ్వు చూసి భయపడద్దు నేను నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాను అంటే నీ సమస్యలన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి అవి కుటుంబ పోరాటాలు కావచ్చు ఆర్థిక పోరాటాలు కావచ్చు మరి అనారోగ్య సమస్యలు కావచ్చు ఏవైనా కాదు కూడా వాటి అన్నిటి మీద దేవుడు యుద్ధం చేయబోతున్నాడు నీకు విజయం రాబోతుంది నీ సమస్యలు క్లియర్ కాబోతున్నాయి నీ సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి అందుకనే ఈ వాగ్దానాన్ని నమ్మి దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేస్తున్నాడు నమ్మి ఇంకా భయపడకుండా ధైర్యం తెచ్చుకో ఈ మాటను బట్టి విశ్వాసంతో నమ్మకంతో ఈ మాటను రిసీవ్ చేసుకొని ప్రార్థన చేసుకోండి దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని ఈ జీవితంలో నెరవేర్చబోతున్నారు నమ్మిన వారు విశ్వాసంతో ఎస్ఐయా ఇంత చక్కటి వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు వేసయ్యా నా పక్షాన్ని ఎవ్వరు లేరు అనుకున్నా కానీ నా పక్షాన ఉన్న వేసయ నా పక్షాన్ని యుద్ధం చేస్తానన్న వేసయ అందుని బట్టి నీకు వందనాలు వేసాయని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్తారా మరి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటారా మరి అంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడము కాక ప్రార్థన చేసుకుందాం అందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించాం నమ్మకమైన దేవానికి పొందనాలు స్తోత్రాలు వేసయ్యా నేను ఉదయం వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే ఉందనాలయ్యా నాయనా నువ్వు గొప్ప దేవుడు నమ్మదగిన దేవుడు నీ ప్రజల పక్షాన యుద్ధం చేసే గొప్ప దేవుడు అయ్యా నాయన నేను మీ మా మీ పక్షను యుద్ధం చేయబోతున్నాను మీరు భయపడొద్దని ప్రభా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు నీ మాటను మేము రిసీవ్ చేసుకుంటున్నాం ప్రభా అయ్యా ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తున్నామయ్యా అయ్యా ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించాయ్యా ఆర్థిక సమస్యలు ఆర్థిక పోరాటాల్లో ఉన్నారయ్యా అప్పు బాధల్లో ఉన్నారయ్యా అనారోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారయ్యా ఈ బిడ్డలను నాయనా ఈ బిడ్డలు యుద్ధం చేస్తానన్న ఒకదయ్యా మరి యుద్ధం చేయి ప్రభా వరకున్న అప్పులు కాడి ఏసుక్రీస్తు నామంలో విరిగిపోవును గాక అయా ఇదిగో వారికి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవునుగాక ఏసునామలో నానా విధ రోగాలు ఏసుక్రీస్తు నామంలో వారి నుంచి తొలగిపోవునుగాక అయా కోర్టు కేసుల నుంచి వారికి విడుదల కలుగునుగాక అయా నైనా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయబడనుగాక సొంత గృహం లేని వారికి సొంత గృహాలు అనుగ్రహించబడును గాక వారి నింద వేదన శ్రమ శోధన ఏసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక నీ వీడలందరినీ ఆశీర్వదించాయ దీవించు సమృద్ధితో నింపునైనా అన్ని శోధల్లో నీ బిడ్డలకి అయ్యా వారి పక్షాన్ని నిలిచి విజయాన్నిచ్చి అయ్యా మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నానయ్యా అయా నాయనా ఇదిగో తండ్రి వాగ్దానం అయ్యా చూస్తున్న బిడ్డలు వింటున్న బిడ్డలు ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అయా ఇదిగో వారి జీవితాల్లో నూతన కార్యాలు ఈ సంవత్సరం మీద జరిగించాలి ఈ నూతనమైన సంవత్సరంలో నూతనమైన అద్భుతాలు వారి జీవితంలో జరుగును కాక నూతనమైన ఆత్మీయ అనుభవంలోకి వారు నడిపించండి నాయన ఈ దినమంత నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె